బారాషాహీద్ దర్గా ఫెస్టివల్ కోఆర్డినేటర్ షాబీర్ ఖాన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. దేశ విదేశాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత జరిగేటువంటి మొట్టమొదటి రాష్ట్ర పండుగ బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ. ఈ యొక్క రొట్టెల పండుగ భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఇటువంటి పండుగ అనేది లేదు. ఇది కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతమైనటువంటి పండుగ. ఇది కేవలం భారతదేశమే కాదు, యావత్తు దేశాల నుంచి కూడా ఈ యొక్క రొట్టెల పండుగకి ఒక నమ్మకం, ఒక గౌరవం ఉంది. భక్తులు తమ కోరికలు తీర్చుకుంటారు. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళా వచ్చే సంవత్సరం ఆ కోరిక తీరిందని మళ్ళా రొట్టె వదులుతారు. అలా ఆనవాయితీగా వేల నుంచి లక్షల స్థాయిలో ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క పండగకు నెల్లూరు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ యొక్క పండుగను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని వచ్చే భక్తులకు మౌలిక వసతులు కల్పించడంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఒక ఛాలెంజ్గా తీసుకొని చేయడం జరుగుతుంది. ఆ యొక్క మౌలిక వసతుల కల్పనలో నెల్లూరులో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్నైతే ఉన్నాయో దాదాపు 10 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను సంప్రదించి వచ్చే భక్తులకు రైనీ సీజన్లో జబ్బులు, జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి 10 హాస్పిటల్తో ఇక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరులో ఉన్నటువంటి అన్ని బ్లడ్ బ్యాంకులతో మాట్లాడి ఒక blood bank, mega blood bank ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దర్గా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కళ్యాణ మండపాలతో మాట్లాడి వచ్చే భక్తులకు, ముఖ్యంగా వృద్ధులకు, మహిళలకు, పిల్లలకు ఎక్కడైనా వర్షం పడితే వాళ్ళకు వసతి ఏర్పాటు చేసే విధంగా అన్ని కళ్యాణ మండపాలు బ్లాక్ చేయడం జరిగింది. కళ్యాణ మండపాలు బ్లాక్ చేయడమే కాదు, అక్కడ ఉండే భక్తులకు భోజన వసతి కూడా ఏర్పాటు చేయమని ఆయా కళ్యాణ మండప అధినేతలకు స్వయంగా ఎమ్మెల్యే గారు మాట్లాడి ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క పండుగని ఒక ఛాలెంజింగ్గా తీసుకోన్నాం. ఖచ్చితంగా వచ్చే భక్తులకు, అతిథులకు ఎక్కడ కూడా ఇబ్బందికర పరిస్థితి లేకుండా అటు బారాషాహీద్ దర్గా కమిటీ కానివ్వండి, అలాగే అధికారులు కానివ్వండి, అందరినీ మమేకం చేసి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈ యొక్క పండుగను పూర్తిగా ఆయన బాధ్యత తీసుకొని నిత్యం 24/7 ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించడం, అధికారులని రివ్యూ చేయటం, కమిటీ సభ్యులతో మాట్లాడటం, అన్ని విధాలుగా వివాదాలకు, విమర్శలకు తావు లేకుండా ఈ యొక్క పండుగ జరగాలనే ఒక గట్టి నిర్ణయంతో ఉన్నాం. ఖచ్చితంగా వచ్చే భక్తులకు మేము ఒకటే కోరుతూ ఉన్నాం, ఈ యొక్క పండుగ ఒక మంచి వాతావరణం తీసుకొని వస్తాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క పండుగను పూర్తి చేసే విధంగా, విజయవంతం చేసే విధంగా మేము ముందుకు పోతున్నాం అని చెప్పి తెలియజేస్తాం.
సార్, విఐపీస్ కానీ వివిఐపీస్ కానీ ఏ టైంలో వాళ్ళని అనుమతించబోతున్నారు? వాళ్ళకి ఎలాంటి పాసులు అనేటివి ఇవ్వబోతున్నారు?
వివిఐపీస్ జనరల్గా ఏంటంటే విఐపి పాస్ అనేది నలుగురికి ఒక పాస్, ఒక ఫ్యామిలీకి ఒక పాసు. సామాన్య భక్తులకు అసౌకర్యం కలగకుండా ఎక్కడైతే భక్తులు తక్కువ ఉంటుందో అప్పుడు విఐపి కౌంటర్లు వదిలే పరిస్థితి ఉంటుంది. 10 మంది సామాన్య భక్తులు ఉన్నప్పుడు వదిలినప్పుడు ఒకరిని ఇద్దరిని విఐపీలు వదిలే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బయట ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఈ విఐపీలు ఎట్లుంటారంటే బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే హెల్త్ బాగలేని వాళ్ళకో, లేకపోతే ముసలి వాళ్ళు, అలాగుండే వాళ్ళు ఐడెంటిఫై చేసి విఐపీని వదిలే పరిస్థితి ఉంది. కానీ ఏదో విఐపి పాస్ అని చెప్పేసి వాళ్ళకి పెద్ద పెట్ట వేసే కాదు, సామాన్య భక్తులైనా విఐపీలైనా ఒకటే కొలమానం ఉంటుంది. అయితే అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి, లేకపోతే పేద ముసలి వాళ్ళు, లేకపోతే వృద్ధులో ఉండే వాళ్ళకి ఎక్కువ విఐపి పాస్ ఇచ్చే పరిస్థితి ఉంది ఇక్కడ.
సో దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మౌలిక వస్తువులైనటువంటి పార్కింగ్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇలాంటి ఏర్పాట్లన్నీ ఎలా ఎలా ఉంటాయి?
మౌలిక వసతులు ఎక్కడైతే పండగ వాతావరణం ఉంటుందో లైట్లు, రోడ్డు, డ్రైను ఇవన్నీ కల్పించడం మౌలిక వసతులు. దాంట్లో మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కానివ్వండి, రూరల్ శాసనసభ్యులు కానివ్వండి, మంత్రి గారు నారాయణ గారు కానివ్వండి, వాళ్ళ సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కానివ్వండి, సీతారెడ్డి గారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు, మౌలిక వసతుల కల్పన ఎక్కడ కూడా ఉపేక్షించకుండా కాంట్రాక్ట్ పద్ధతులు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాసిరకమైన పనులు జరగకుండా ఒక ప్రతిష్టమైన వాతావరణంలో మంచి పనులు చేయాలని ఒక ఆలోచనతో చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే వచ్చే భక్తులకు రైనీ సీజన్లో మౌలిక వసతుల కల్పనలో విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఎక్కడికెక్కడ వర్షం పడితే షెడ్లు ఏర్పాటు చేసినాం, కళ్యాణ మండపాలు ఏర్పాటు చేసినాం, అలాగే కళ్యాణ మండపాలు భోజన వసతి ఏర్పాటు చేసినాం. దర్గా ప్రాంగణంలో ఉచిత భోజనం లంగర్ ఖానాలు ఏర్పాటు చేసినాం. 17, 18, 19 తేదీ 3 రోజులు కూడా భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుంది. బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి వచ్చే భక్తుల తాకిడి ఎక్కువ ఉంది కాబట్టి అటు కళ్యాణ మండపాల్లో కానివ్వండి, బారాషాహీద్ దర్గా ప్రాంగణంలో కానివ్వండి, ఉచిత భోజనం ఏర్పాటు లంగర్ ఖానా ద్వారా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఘాట్లో ఎక్కడ కూడా ఏదైనా వివాదం తలెత్తకుండా నిత్యం పోలీసు పహారీలో ఉండేటువంటి విధంగా అలా ఆ విధంగా ఏర్పాటు చేస్తాం. అలాగే మహిళలకు ప్రత్యేకంగా స్నానాలకు గది ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడ కూడా హై సెక్యూరిటీ జోన్లో పెట్టి ఆ యొక్క స్థానాలు గది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నంలో పూర్తిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గిరిధర్ రెడ్డి గారు, మంత్రి నారాయణ గారు ఈ యొక్క చర్యకు ఖచ్చితంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క పండుగ వాతావరణం ఉంది. ఖచ్చితంగా మేము ఈ యొక్క పండుగని భారీ ఎత్తున సక్సెస్ చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం.
సార్, రొట్టెల మార్పిడి దగ్గర ఎక్కువ ఫ్లోటింగ్ అనేది ఉంటుంది. సో అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
రొట్టెల మార్పిడి దగ్గర ఫ్లోటింగ్ జనరల్గా ఉంటుంది. కానీ ఈసారి ఘాటును గతంలో ఏంటంటే ఘాటు మరమ్మతులో చాలా ఏదో నామమాత్రం జరుగుతూ ఉండేది. కానీ ఈసారి ఘాటు ఏదైతే టైల్స్ ఊడిపోవటం కానివ్వండి, వాటర్ ఫ్లో కానివ్వండి, ఇవన్నీ దాదాపు పండగ మొదలు కాక ముందు ఒక నెల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాం. ఖచ్చితంగా ఎక్కడికక్కడ బారికేడింగ్ ఉంటుంది. భక్తులు రొట్టెల మార్పిడి దగ్గర ఏదైతే తొక్కిసలాటగా తోపులాట లేకుండా పోలీసు వారు కానివ్వండి, కార్పొరేషన్ సిబ్బంది చర్య తీసుకుంటా ఉన్నారు.
సో ఈసారి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని 5 రోజుల నుంచి 10 రోజులకి ఈ పండగ అనేది ఎక్స్టెన్షన్ చేశారు. ఈ 10 రోజుల పాటు ఏ విధంగా వాళ్ళ మీద శ్రద్ధ తీసుకుంటున్నారు?
అంటే మామూలుగా పండగ అనేది అధికారికంగా 5 రోజులే చేశారు. 17వ తేదీ సొందల్మాలి, 18వ తేదీ గంధ మహోత్సవం, 19వ తేదీ రొట్టెల పండుగ, 20వ తేదీ తహలీల్ ఫాతిహా, 21వ తేదీ ముగింపు కార్యక్రమం. ఇది అధికారికంగా 5 రోజులు. కానీ బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి ముందుగా వచ్చిన 12వ తేదీ నుంచే భక్తులు తాకిడి ఎక్కువైంది. దాని తగ్గట్టుగా అనుగుణంగా చర్యలు కూడా తీసుకోవడం. ఎక్కడ కూడా ఈ 4 రోజులు గడిచిపోయినాయి. ఈరోజు 16, రేపటి నుంచి పండుగ అధికారికంగా స్టార్ట్ అవుతుంది. ఈ 5 రోజులు వచ్చిన భక్తులు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా కమిటీ వాళ్ళు అధికారికంగా అనౌన్స్ చేయకుండా కమిటీ 10 రోజుల ముందే వేశారు కాబట్టి కమిటీ సభ్యులు అందరూ మమేకమై, అందరితో కలివిడిగా అధికారులతో మమేకమై ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా చేయటమే మా ప్రధాన లక్ష్యం. రేపు పండుగ మొదలైతే కూడా ఇదే స్థాయిలో 24/7 కమిటీ సభ్యులు, అధికారులు, అధికార యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఈ యొక్క పండుగలో భాగస్వామ్యం అవుతారు. వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు కావాల్సిన సేవలన్నీ మేము చేపిస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం.
ఈ బారాషాహీద్ దర్గా పండుగలో ముఖ్యంగా గంధ మహోత్సవం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, కుల మతాలకు అతీతంగా ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి గంధం ఏ విధంగా మీరు చేకూర్చే అవకాశం కల్పిస్తారు?
అంటే జనరల్గా ఇది వరకు గంధ మహోత్సవం రోజున భక్తుల తాకిడి చాలా తీవ్ర స్థాయిలో. ఎందుకంటే 16వ తేదీ, 17వ తేదీ వచ్చిన భక్తులు, 12వ తేదీ నుంచి వచ్చిన భక్తులు కొంతమంది గంధం కోసం వెయిట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే దర్గా యొక్క ఈ పోవాలి కాబట్టి మేము ఏంటంటే కొన్ని టూర్లో ఉన్న వాళ్ళు ఏంటంటే దర్గాకు వచ్చి దర్శనం చేసుకొని పోతారు. కానీ మీరు చెప్పినట్టు భక్తుల తాకిడి గంధం రోజున ఎక్కువ ఉంటుంది. కానీ 12 బిందెలే కాకుండా ఈసారి సపరేట్గా వచ్చే భక్తులకు ఏదైతే గంధం అయిపోయిన తర్వాత భక్తులకు వస్తారో వాళ్ళకి గంధం ఏర్పాటు చేసే విధంగా దాదాపు 1200 నుంచి 1500 ప్యాకెట్లు గంధం ఇవ్వటం, ఒక పెద్ద డ్రమ్ములో కలిపి గంధం ప్రతి ఒక్కరికి చేరే విధంగా మేము చర్య తీసుకుంటా ఉన్నాం. వక్ఫ్ బోర్డు అధికారుల నేతృత్వంలో కమిటీ యొక్క చైర్మన్ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క చర్య తీసుకుంటాం. ఖచ్చితంగా ప్రతి భక్తుడికి గంధం కోసం వెయిట్ చేసే ప్రతి భక్తుడికి గంధం అందే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం.
బారాషాహీద్ దర్గా పండుగ సందర్భంగా నెల్లూరు పట్టణ ప్రజలకి, వచ్చే భక్తులకి అందరికీ ఏం చెప్తారు సార్?
బారాషాహీద్ దర్గా nellore నగరాన్ని, నెల్లూరు జిల్లాకే అలాగే నెల్లూరు నగరానికి ఒక తలమానికమైనది. ఈ యొక్క బారాషాహీద్ దర్గా ఇక్కడ ఉండటం నెల్లూరు జిల్లాలో ఉండే ప్రజలందరికీ ఒక గర్వకారణం. కాబట్టి మేము భక్తులందరికీ, బయట రాష్ట్రం నుంచి వచ్చే భక్తులకు, అలాగే దేశాల నుంచి వచ్చే భక్తులకు, నెల్లూరు నగరంలో ఉండే బారాషాహీద్ దర్గా నమ్మే భక్తులందరికీ మేము వచ్చి భక్తులు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చి లాభంగా వెళ్ళాలని ఎక్కడ కూడా అశోకం కలగకుండా మేము అన్ని చర్యలు చేపట్టాం. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రశాంతంగా వచ్చి ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఈ యొక్క బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగను ఆస్వాదించి వాళ్ళ తమ తమ కోరికలు పూర్తి స్థాయిలో ఆ అల్లా దయ వల్ల, బారాషహీదుల యొక్క సహకారం వల్ల పూర్తిగా వాళ్ళ యొక్క భక్తుల కోరికలు పూర్తవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
Thank you so much sir, thanks for supporting.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.